హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా అంటే చాలా thanks అండి. ఈరోజైతే ఒక డిఫరెంట్ కాంబినేషన్లో ఒక పర్ఫెక్ట్ కర్రీని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. చాలా అంటే చాలా తక్కువ ఆయిల్ని వేస్ట్ చేస్తూ ఉంటాను కదా ఫ్రెండ్స్, అది మీకు కూడా నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పాటి బాండి పెట్టేసుకుని దీనిలోకి ఒక పావు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆ తర్వాత పోపు దినుసులు అన్నీ వేసి ఒక పది పదిహేను కరివేపాకు రెబ్బల్ని, ఒక గుప్పెడు మునగాకుని ఖచ్చితంగా వేసుకోండి. ఎందుకంటే మనకి మాన్సూన్లో ఎక్కువగా వైరల్ ఫీవర్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మన ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవాలి అంటే కర్రీలో ఖచ్చితంగా ఈ రెండింటిని యాడ్ చేసుకోవాల్సిందే. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకుని బాగా ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు ఈవెన్గా మగ్గేంత వరకు మగ్గించుకొని ఆ తర్వాత కట్ చేసుకున్న ఆలు ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా వీలైనంత చిన్నగా కట్ చేసామంటే తొందరగా మగ్గడంతో పాటు కర్రీ గ్రేవీ అనేది తిక్కుగా వస్తుంది. చూసారు కదా, అవి కాస్త మగ్గిన తర్వాత కట్ చేసుకున్న దొండకాయలని వేసుకుని టేస్ట్కి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకుని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ పొటాటోస్కి పట్టిన ఆయిల్ కూడా దొండకాయలకి పట్టేంత వరకు కలిపేసుకుని మంచిగా లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు అయితే పర్ఫెక్ట్గా ఉడికించుకోవాలి. ఇవైతే నేను ఇంట్లో కాసిన దొండకాయలని యూస్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎవరైనా దొండకాయలు తినడం ఇష్టం లేదు కానీ పొటాటోస్ని బాగానే తింటూ ఉంటారు కదా, అలాంటి వారి కోసం అయితే ఈ రెండింటి కాంబినేషన్లో చేసి ఇచ్చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మనకి దొండకాయల్ని ఈ విధంగా కనుక చేసి తీసుకున్నామంటే మంచిగా డైజెషన్ అవ్వడంతో పాటు మనకి ఎక్కువ ఫైబర్ కూడా అందించగలుగుతామండి మన శరీరానికి. మనకి ఎక్కువ ఫైబర్ తీసుకున్నట్లయితే మనకి కాన్స్టిపేషన్ అనే ప్రాబ్లం రాకుండా ఉంటుందని చెప్పి ఈ విధమైన కాంబినేషన్లో చేస్తున్నాను. చూసారు కదా, మంచిగా మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా కారం, ప్లెయిన్ ధనియాల పొడిని వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఉంటే గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ప్లెయిన్ ధనియా పొడిని వేసుకుని అంతా ఒకసారి బాగా కలిపేసుకుని ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేస్తున్నాను. చూసేయండి, చూసారు కదా, మనం చాలా తక్కువ ఆయిల్ వేసుకున్నాం కాబట్టి ఎక్కువ ఆయిల్ అయితే తేలదు. కొందరికి కర్రీలో వాటర్ పోస్తే అంతగా నచ్చదు కదా ఫ్రెండ్స్, అలాంటి వారైతే ఈ విధంగా ట్రై చేయండి. Thank you for watching.